ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. అయితే బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే సమయం యొక్క మహత్వం తెలుసుకోమంటున్నారు. సమయం ఏమీ అడిగి రాదని కూడా అంటున్నారు. అదే దాని గురించి బాబా ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందాము. సమయం యొక్క గొప్పతనం ధ్యాసలో ఉంచుకోండి. సమయం అనేది అడిగి రాదు. సమయం గురించి కొంచెం సుమారుగా తెలిస్తే బాగుంటుందని ఎప్పటికీ పిల్లలు అంటున్నారు లేదా ఆలోచిస్తున్నారనమాట. అంటే సమయం గురించి కొంచెం సుమారుగా తెలిస్తే బాగుంటుంది అని ఇప్పటికీ పిల్లలు ఆలోచిస్తున్నారు అని అంటున్నారనమాట. అంటే ఎప్పుడు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉందా అనేది తెలియాలనుకుంటున్నారనమాట. కానీ బాప్దాదా అంటున్నారు సమయం యొక్క అంతిమ వినాశనం గురించి వదిలేయండి అని. మీ శరీరం యొక్క వినాశనం గురించి మీకు తెలుసా? మన శరీరం ఎప్పుడు వినాశనం అవుతుందో మనకు తెలుసా? తెలియదు కదా. నేను పలానా తారీఖున శరీరాన్ని వదిలేస్తానని తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా తెలుసా అని బాబా అడుగుతున్నారు. అంతిమ సమయం అనేది ఎవరికైనా అంటే యువకులకైనా, వృద్ధులకైనా, ఆరోగ్యవంతులకైనా, రోగులకైనా ఎప్పుడైనా రావచ్చు. అందువలన చాలా కాలం యొక్క సాక్షి స్థితి యొక్క అభ్యాసంపై ధ్యాస పెట్టండి. ఎన్ని ప్రకృతి ఆపదలు వచ్చినా కానీ అశరీర స్థితి అనేది మిమ్మల్ని సహజంగా, అతీతంగా మరియు బాబాకు ప్రియంగా చేస్తుంది. అందువలన చాలా కాలం అనే మాటను బాప్దాదా అండర్లైన్ చేయిస్తున్నారు. ఏది ఏమైనా మొత్తం రోజంతటిలో సాక్షి స్థితి చేయించే స్థితి, అశరీర స్థితి యొక్క అనుభవము మాట మాటికి చేసుకోండి అని బాబా అంటున్నారు. అప్పుడు అంతిమంలో పరిస్థితి నుండి దేవతగా అయ్యే స్థితి నిశ్చితం అయిపోతుంది. ఎంత సమయం ఎంత శక్తితో మీ కర్మేంద్రియాలపై, మనసు, బుద్ధి, సంస్కారాలపై ఇప్పుడు అధికారిగా అవుతారో అంతగానే భవిష్యత్తులో రాజాధికారం లభిస్తుంది. ఒకవేళ ఇప్పుడు పరమాత్మ పాలన, పరమాత్మ చదువు, పరమాత్మ శ్రీమతం ఆధారంగా ఈ సంగమ యుగం యొక్క జన్మలో సదా అధికారిగా కాకపోతే 21 జన్మలు ఏ విధంగా రాజాధికారిగా అవుతారు? లెక్క ఉంది కదా. ఈ సమయం యొక్క స్వరాజ్యం అంటే స్వయానికి రాజు అవటం ద్వారానే 21 జన్మలు గ్యారంటీగా రాజుగా అవుతారు.
నేనెవరు మరియు ఏ విధంగా అవుతాను? ఇలా వర్తమానం యొక్క అధికారం ద్వారా మీ యొక్క భవిష్యత్తు స్వయమే తెలుసుకోవచ్చు. ఇక్కడ చాలా సమయం యొక్క పురుషార్థానికి, అక్కడ చాలా సమయం యొక్క ప్రారబ్ధానికి సంబంధం ఉంది. అందువలన ఇప్పుడు ఇంకా వినాశనం యొక్క తారీఖు నిర్ణయం అవ్వలేదు, ఎప్పుడు అవుతుందో తెలియదు అని సోమరుగా అవ్వకండి. విశ్వం యొక్క అంతిమ సమయం గురించి ఆలోచించే ముందు మీ జన్మ యొక్క అంతిమ సమయం గురించి ఆలోచించండి. మనమే ఎప్పుడు ఈ శరీరాన్ని విడిచిపెడతాం మనకి తెలియదు కదా. అందుకే మీ జన్మ యొక్క అంతిమ సమయం గురించి ఆలోచించండి. ఈ సమయం నాకు మృత్యువు వస్తుందని ఎవరి దగ్గరనైనా తారీఖు ఉందా? ఎవరి దగ్గరైనా తారీఖు ఉందా అంటున్నారు బాబా. ఈ సమయం నేను శరీరం విడిచిపెట్టేస్తాను అని. కనుక విశ్వం యొక్క అంతిమం అనేది సమయానికి అయిపోతుంది, కానీ మొదట మీ అంతిమ సమయం గురించి ఆలోచించండి. జగదంబ సరస్వతి యొక్క స్లోగన్ గుర్తుంచుకోండి. ప్రతి గడియ అంతిమ గడియగా భావించండి. అకస్మాత్తుగా జరుగుతుంది, తారీఖు చెప్పరు. విశ్వం యొక్క వినాశనానికి మీ యొక్క అంతిమ సమయానికి కూడా తారీఖు చెప్పరు. అన్నీ అకస్మాత్తుగా జరిగే ఆటలు అని బాబా అంటున్నారు. మన అంతిమ సమయం మనకు తెలియదు కదా, ఎప్పుడు శరీరాన్ని విడిచిపెట్టేస్తాము. అలాగే ఈ విశ్వం కూడా అంతిమ సమయం తెలియదు అంటున్నారు బాబా. ఇవన్నీ అకస్మాత్తుగా జరిగే ఒక ఆటలు అని అంటున్నారు బాబా. కనుక ఓ స్వరాజాధికారి రాజులు, మీ యొక్క రాజదర్బార్ పెట్టుకోండి, ఆర్డర్తో నడిపించుకోండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.